హాయ్ అండి. మొన్న ట్వంటీ నైన్త్ని నాకు మండలం దీక్ష అయితే పూర్తయిపోయింది. మరి ఈరోజు నేను తాంబూలానికి ముత్తైదువులను అయితే పిలుచుకున్నాను. అంటే దంపతి తాంబూలం ఇస్తానన్నమాట. మరి ఎలా ఇచ్చాను ఏంటి అనేది చూసేయండి. ఇదిగో ఒక ఐదుగురికి మాత్రమే పిలిచానండి, ఇంకెక్కువ మందికి కాదు. దంపతి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నామన్నమాట. మరి ఎక్కడికి వెళ్ళిపోతున్నామా అని అనుకుంటున్నారా? నాది ట్వంటీ నైన్త్న అయిపోయింది కదా, థర్టీయత్ అంటే నిన్నటి రోజున మేము క్షేత్ర దర్శనాలకు అయితే వెళ్ళాము. అందుకే నిన్న అయితే ఇవ్వలేదు, ఈరోజు ఇచ్చుకోవాల్సి వచ్చిందనమాట తాంబూలం. అయితే మరి మా వారు నన్ను పిఠాపురం పురుహూతిక అమ్మవారు శక్తిపీఠం కాబట్టి అక్కడికి తీసుకువెళ్తానని తీసుకువెళ్తున్నారండి. అయితే ఎలమంచిలి మీదుగా వెళ్ళేటప్పుడు మనకి ముందుగాను ఉప్మాకు అయితే తగులుతుందనమాట. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అయిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కిందన పైన కొండ మీద స్వయంభూగా వెలిసిన కల్కి అవతారంలోని మనకి స్వామివారు అయితే దర్శనమిస్తారు. మరి ఈ ఏరియాని చూస్తుంటే మీకు ఏదైనా గుర్తొస్తుందా? అదేనండి, నితిన్ గారు యాక్ట్ చేసిన శ్రీ ఆంజనేయ మూవీ ఉంది కదా, ఆ మూవీలో పల్లెటూరు ఇదిగో ఇదే. మరి ఆంజనేయ స్వామి వారు నితిన్ గారిని గట్టిగా పట్టుకొని ఈ ఏరు దాటిస్తారు కదా, ఆ సీన్ ఇక్కడే జరిగిందండి. మరి కొండ మీద మనకి స్వామివారు అయితే స్వయంభూగా వెలయడం, అది కూడా కల్కి అవతారంలోని గుర్రం మీద కూర్చొని స్వామివారు అయితే ఉన్నట్టుగాను ఆ రాతి మీద చెక్కబడినట్లయితే ఉంటుందండి. చాలా అద్భుతం కదా. మేమైతే నిన్నటి రోజున అంటే శనివారం సప్తమి రోజున అయితే వెళ్ళామన్నమాట. మరి ఇక్కడ దర్శనానికని వెళ్ళేసరికి చాలామంది అప్పటికే క్యూలోనైతే ఉన్నారు. సరే ఇంకా అక్కడ నించునే బదులు పైకి మెట్ల గుండా స్వామివారిని దర్శించుకొని వద్దామని చెప్పి కొండ మీదకి అయితే వెళ్ళామండి. లక్కీగాను ఎప్పుడు వెళ్ళినా కూడాను కొండ మీదకి వెళ్ళడం జరగట్లేదని చెప్పేసి. ఇది చాలా పెద్ద గుడి. ఒక పక్క కళ్యాణకట్ట, ఇంకా అలాగే కొబ్బరికాయలు కొట్టుకోవడానికి, మరో పక్క ఏమో తలనీలాలు ఇవ్వడం కోసం ఒక పక్క కోనేరు, మధ్యలో గుడి. ఎంత ఆహ్లాదకరంగా ఆనందకరంగానైతే ఉంటుందండి. మరి లోపలికి వెళ్ళేసరికి మనకి రైట్ సైడు విఘ్నేశ్వర స్వామి అయితే ఉంటారు. లెఫ్ట్ సైడు మనకి మెట్లు అయితే దర్శనమిస్తూ ఉంటాయి. దాని ముందునే ధ్వజస్తంభం అయితే ఉంటుందన్నమాట. మరి మెట్లు ఎక్కుతుండగా మనకి పక్కన రామస్తూపం అయితే కనిపిస్తుందండి. రా నలభై ఎనిమిదవ రామస్తూపం ఇది. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెదజీయర్ స్వామిచే స్థాపించబడింది. ఆ పక్కనే మనకి గుడి అయితే కనిపిస్తుంది. ఆ గుడిలోని సీతారామ సమేత దాసాంజనేయ స్వామి అయితే ఉంటారు. మరి మెట్లు ఎన్ని ఉంటాయి అని అంటే రెండు వందల ఇరవై ఐదు మెట్లు అవి ఉంటాయండి. ఎక్కువేమీ కాదు, ఎవరైనా ఎక్కేయచ్చు. ఒక పావు గంట ఇరవై నిమిషాల్లోని మెట్లు అయితే ఎక్కేయచ్చండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం టైం పడుతుంది, ఒక అరగంట అలా పడుతుంది అనమాట. మరి ఎక్కువ మెట్లు అయితే లేవు, ఒక మూడు వందలకి లోపే ఉంటాయి. మరి చుట్టూ అంతా కూడా అడవిని అయితే తలపిస్తుంది. ఒక పక్క చూస్తే కోనేరు గుడి ఎంత బాగా కనిపిస్తున్నాయంటే చూడండి. నాకైతే చాలా బాగా నచ్చి ఇదైతే షూట్ చేశానండి. చుట్టూ అంతా కూడా గ్రీనరీ, అక్కడున్న చెట్లకి ఉయ్యాలలు అయితే కడుతున్నారండి. అలా కడితే వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. అలాగే రాళ్ళు పేర్చి పెట్టినట్లయితే వాళ్ళు ఇల్లు తప్పకుండా కట్టుకుంటారంట. మరి ఇదిగోండి మెట్లయితే కొంచెం పైకి ఎక్కిన తర్వాత ఈ రకంగాను ఆ వ్యూ అంతా కూడా కనిపిస్తుంది. మరి ఈ బోర్డు మీద మనకి క్షేత్ర పురాణం గురించి అయితే చెప్పబడి ఉందండి. మరి ఆరో శతాబ్దం నాటి చరిత్ర గల ఈ గుడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని అంటే బ్రహ్మ వైవస్వత పురాణంలోనైతే మనకు తెలుస్తుందని చెప్తున్నారు. అలాగే గరుడాచల మహత్యం అని కూడా దానికి పేరు అయితే ఉంది. మరి ఇది ఎక్కడుంది ఏంటి అని అంటే చెన్నై మ్యూజియంలోనైతే ఉన్నాయంటండి. అయితే మనకి పైనుంచి ఈ రకంగానైతే కనిపిస్తుంది. అండ్ దేవుణ్ణి ఇదిగో దూరం నుంచి ఈ రకంగానైతే చూపించగలను, అంతకన్నా లోపలికి అయితే వెళ్ళకూడదు కదా. మరి అంతా కూడా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి మేము పిఠాపురం అయితే వచ్చేసాము. సడన్గా మారిపోయింది ఏంటి వ్యూ అని అనుకోవద్దు. మరి ఇంకా అక్కడ అంతవరకే తీయగలిగాను. ఆ తర్వాత ఇక్కడ లోపలికైతే అలౌ చేయరు కదా కెమెరాలని, బయటనే ఇక్కడ అంతా కూడా తీసుకోవచ్చు. మరి ఇదిగో కోనేరు, కోనేటి మధ్యలోనే గైడ్ ఇదిగో పడుకొని ఉంటే యజ్ఞం చేస్తున్నట్టు దేవతలు చక్కగానైతే తీర్చిదిద్దారు కదండి. అయితే మరి ఇక్కడ సతీదేవి ఎడమ చెయ్యి ఇక్కడ పడిందని చెప్తారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి అమ్మవారిని దర్శించుకున్నాక అక్కడే మనకి కొంచెం దూరంలోని శ్రీపాద వల్లభ స్వామి అయితే ఉంటారు. మరి అక్కడికైతే వెళ్ళిపోయామండి గురు దత్తాత్రేయుని దగ్గరికి. మా అమ్మాయి చదువుకుంటుంది కదా, సరే చదువు బాగా అబ్బుతుందని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చాం. గురువు ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి, అందుకనే మరి ఇక్కడికైతే వచ్చి కాసేపు కూర్చున్నామండి. ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఇదిగో వినాయక స్వామిని అయితే పెట్టారు, అది కూడా షూట్ చేశాను. నిన్న షార్ట్లో వచ్చింది కదా ఇదే. ఆ తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మేము అన్నవరం అయితే వచ్చేసాము. మరి మా ఆయన గారు జెట్ కన్నా ఫాస్ట్గానైతే తీసుకొస్తారండి.
మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి మేము స్టార్ట్ అయితే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపే ఇంటికి రావడం అయితే జరిగింది. అంత ఫాస్ట్గా తీసుకొచ్చారు. అయితే పైకి వచ్చిన తర్వాత అక్కడ వీడియోస్ అవి అలౌ చేయరు కదా, పెద్దగా నేను కూడా వీడియో అయితే తీయలేదు. సత్యనారాయణ స్వామి గుడికి వస్తే చాలండి, అన్ని శుభాలే. ఎవరికైనా కూడాను ఏ శుభకార్యం చేసినా కూడా స్వామిని దర్శించుకొని ఆయన ప్రసాదం నోట్లో వేసుకుందే పని జరగదు, గుర్తుపెట్టుకోండి. అందుకనే తప్పకుండా వెళ్ళాలి. అయితే మేము ఇక్కడ బాగా ఎక్కువగానే ప్రసాదాలు దండిగా తీసుకున్నాము. మరి ఇంట్లోనే త్రీ ఫిఫ్టీన్కి లేచి మార్నింగ్ వండేసి పట్టుకొని వెళ్ళాము. అక్కడే కాస్త ఏదో తినేసి ఇంకైతే స్టార్ట్ అయిపోయాయి అనమాట. తలుపులమ్మ లోవకైతే వచ్చేసాము త్రీ ఫిఫ్టీన్ కల్లా. అయితే రాత్రి నేను త్రీ ఫిఫ్టీన్కి లేవడంతో నాకు ఇప్పుడు బాగా డ్రౌజీగానైతే ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చేసరికి నాకు ఎంత ఆహ్లాదకరంగా అనిపించిందంటే ఈ మెట్లు, ఇంకా కొత్తగా కడుతున్న గాలి గోపురం, మండపాలు అవన్నీ చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. సరే ఇంకా చాలా ఆనందంగా లోపలికైతే వెళ్ళాము. చూస్తున్నారు కదా, చుట్టూ అంతా పచ్చటి ప్రకృతి సోయగాల నడుమ అమ్మవారు అయితే ఉంటారనమాట. అమ్మవారిని దర్శించుకుంటే మనకి ఎంత ప్రశాంతత లభిస్తుంది అని అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరి బయటకు వచ్చిన తర్వాత అంతే దారుణంగా మన ప్రశాంతతని భగ్నం చేసిన వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. ఎందుకనంటే బాగా కమర్షియల్ అయిపోయిందండి. అసలు ఎలా ఉందంటే పంతులు వదిలేసేయండి, మిగతా వాళ్ళతో సహా అందరూ ఇక్కడ డబ్బులు ఏ విధంగా లాగుదామా అని చూస్తారు.
మరి ఈ టెంపుల్ కొండ మీద ఉంటుంది కాబట్టి మధ్యలోనే ఒక వే అయితే ఉంటుంది, అదంతా దాటుకొని అయితే రావాలి. అదంతా స్లమ్ ఏరియా. ఇంకా అలాగే కొంతమంది ఉంటారండి దొంగలు అనమాట. నిజంగాను వస్తుంటే కారు మీద కూడా అడ్డం పడిపోయి కారుని కొడుతూ డబ్బులు అడుగుతున్నారండి, చందా అడుగుతున్నారు, వినాయకుడి చందా. ముందు చాలా ఇబ్బందికరంగా మెట్లు ఎక్కడానికి చాలా చిన్నవిగానైతే ఉండేవి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లమే లేదు. చక్కగా పైకి ఎక్కడానికి విశాలమైన మెట్లను అయితే చేశారు. అలాగే కౌంటర్ కూడా పెట్టేశారు దర్శనం కోసం. ఇదిగో ఈ రకంగాను ప్రత్యేక దర్శనం ఇంకా విశిష్ట దర్శనం అనుకుంటూ. ఇంకా వీళ్ళు కూడా తక్కువేం కాదులేండి, ఎండోమెంట్ వాళ్ళు కూడాను ఈ రకంగా డబ్బులు అయితే లాగుతున్నారు. మరో పక్క అయితే విఘ్నేశ్వర స్వామి ఎంట్రన్స్లో మనకు ఉంటారు కదా, అక్కడ ఈ విధంగానైతే పెట్టేశారు.
మరి టెంపుల్ టైమింగ్స్కి వచ్చేటప్పటికి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకే ఉంటుందండి. ఎందుకనంటే ఈవినింగ్ సిక్స్ తర్వాత అమ్మవారు ఇక్కడ తిరుగుతూ ఉంటారని ఇక్కడ వాళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇదివరకట్లో అమ్మవారు ఒకరికి అలానే దర్శనం ఇచ్చారని ఇక్కడ వాళ్ళు అంటూ ఉంటారండి.
ఇంకా అక్కడి నుంచి బాగా నేరోగా ఉండేవి కదండి మెట్లు, అవి విశాలంగానైతే చేసేసారు. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఒకేసారి ఎక్కువ మంది పైకి అయితే ఎక్కడానికి వీలుగానైతే చేశారు. అండ్ పైకి ఎక్కగానే ఇదిగో అమ్మవారు ఈ రకంగా దర్శనమిస్తున్నారనమాట. గృహ మధ్యలోనే అమ్మవారు.
అసలు స్థల పురాణానికి వచ్చేటప్పటికి కృతయుగంలోనే అగస్త్యముని ఇక్కడికి వచ్చి ఈ కొండల నడుమ తపస్సు చేసుకుంటుండగా తను సాయంత్రం అవుతుందని సంధ్యావందనానికి నీటి కోసం చూస్తున్నాడు. ఎక్కడ కూడా నీటి జాడ అయితే కనిపించట్లేదు. అప్పుడు అమ్మవారికి దండం పెట్టుకొని నీటి కోసం అడగగా అమ్మవారు భూగర్భంలో ఉన్న గంగని బయటికి అయితే తీశారంట. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా ఎవరికీ తెలియదు. ఇక్కడ రెండు కొండలు అయితే ఉంటాయి, దారకొండ, తీగకొండ అని చెప్పేసి. కొండల నడుమ అమ్మవారు అయితే ప్రతిష్ఠింపబడ్డారు అగస్త్యముని ద్వారా. ఆ తర్వాత ఇక్కడ రాజరాజ చోళుడు పరిపాలించేటప్పుడు ఆయన స్వప్నంలోకి అమ్మవారు కనిపించి చెప్పారని మరొక కథనం అయితే ఉంది. కోరుకున్న తలపులను అంటే కోరికలను తక్షణమే నెరవేర్చే అమ్మవారిగా ఇక్కడ తలుపులమ్మ ప్రసిద్ధమైనది. అంతేకాదు ఎవరైనా కొత్తగా బండ్లు కొనుక్కుంటే ఇక్కడ అమ్మవారికి అయితే చూపించి పూజ అయితే చేయించుకుంటారు.